Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కీసర మండలం కీసర గ్రామంలో ప్రెస్ క్లబ్ లో ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర అంబేద్కర్ సంఘాల సమైక్య అధ్యక్షులు రాపోలు రాములు మాట్లాడుతూ, ఈ ఎంపీ ఎలక్షన్లో టిఆర్ఎస్ మరియు బీజేపీకు ఓటు వేయకూడదని, ఇన్ని రోజుల పాలనలో మనకు ఎలాంటి వసతులు కల్పించలేదు. కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటేనే మన సమస్యలు మనం పరిష్కరించుకోగలుగుతాం. కాబట్టి మనకున్నటువంటి సమస్యలు తీర్చుకోవాలంటే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించాలని ఆయన ఈ సందర్భంగా తెలిపారు.
కీసర మండల కేంద్రంలో పత్రికా విలేకరులు, electronic media and print media మిత్రులకు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నాయకురాలు, అదేవిధంగా అంబేద్కర్ సంఘం నాయకులు, ఇక్కడ చాలామంది యువకులందరూ కూడా పాల్గొన్నారు. ఇంకా ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు వచ్చే నెల 13వ తారీఖున భారత పార్లమెంటుకు ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. ఇందులో ప్రధానంగా మూడు పార్టీలు పోటీ పడుతూ ఉన్నాయి. అందులో అఖిల భారత కాంగ్రెస్ కమిటీ తరఫున, పార్టీ తరఫున సునీతా మహేందర్ రెడ్డి గారు, బీజేపీ తరఫున ఈటల రాజేందర్ గారు, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ తరఫున రాగిడి లక్ష్మారెడ్డి గారు. ఈరోజు ఒకసారి బీఆర్ఎస్ పార్టీ గత 4 నెలల క్రితం అంటే డిసెంబర్ వరకు కూడా సుమారు 10 సంవత్సరాలు వారు ఈ రాష్ట్రాన్ని పాలించారు. వారి పరిపాలనలో అనేకమైనటువంటి అక్రమాలు, అరాచకాలు, నియంతృత్వ పోకడలు, రాజరిక దుర్మార్గపు వ్యవస్థ, అదేవిధంగా ఫోన్ ట్యాపింగ్లు, లిక్కర్ స్కామ్లు, ఫామ్ హౌజులు ఇవన్నీ కూడా దోపిడీ చేసి వాళ్ళు ఈ రాష్ట్రాన్ని ధ్వంసం చేసిన విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తారు. మీకు అందరికీ తెలుసు, ఇక్కడి నుంచి ప్రాతినిధ్యం వహించినటువంటి మంత్రిగా పనిచేసినటువంటి మల్లారెడ్డి గారు కూడా చెరువులను కబ్జాలు చేసి కాలేజీలు కట్టి ఎస్సీ ఎస్టీల భూములన్నీ కూడా కబ్జాలు చేసి అదేవిధంగా ఎన్నో కేసులు వాళ్ళు ఎదుర్కొని అరాచకాలు అనుభవించినటువంటి పరిస్థితి కూడా మనం చూసినాం.
అట్లనే వాళ్ళు చేసిన కార్యక్రమాలు అన్నీ కూడా మొట్టమొదటిగా తెలంగాణ రాష్ట్రము పోరాటం జరుగుతున్న క్రమంలో కేసీఆర్ గారు రేపు ఏర్పడబోయే తెలంగాణ రాష్ట్రానికి దళితుడే ముఖ్యమంత్రి ఉంటాడు. కేసీఆర్ మాట మీ హామీలు ఏమైంది? అరే బాబు, 4 నెలల పసిగుడ్డు కాలేదు నువ్వు వీళ్ళని అడుగుతున్నావు. కానీ నేను ఇక్కడ పోటీ చేసిన ఈటల రాజేందర్ కానీ, కిషన్ రెడ్డిని కానీ, బండి సంజయ్ని కానీ, లేకపోతే అరవింద్ని కానీ, లక్ష్మణ్ కానీ నేను ఒకటే అడుగుతా ఉన్నా. ముందు మీరు ఇచ్చినటువంటి వాగ్దానం మీరు జవాబు చెప్పండి. మీరు ఇచ్చినటువంటి వాగ్దానం మీకు సమాధానం చెప్పండి. తర్వాత కాంగ్రెస్ వాళ్ళు పార్టీ ఇచ్చింది దానికి తర్వాత వద్దామని 4 నెలలు కూడా కానీ ఇంకా కానీ వీటికి సమాధానం చెప్పిన తర్వాత ఓట్లు అడిగే నైతిక హక్కు మీకు ఉంటుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. అంతేకాదు, ఈ రోజున బేటీ బడావ్ బేటీ బచావ్ అని ఒక నినాదం ఇస్తూ ఉంటాడు నిరంతరం మోడీ గారు. ఇలా ఒలింపిక్స్లో మెడల్స్ సాధించినటువంటి క్రీడాకారుల మీద సాక్షాత్తు వాళ్ళ ఎంపీ లౌకికంగా వేధిస్తే ఇంతవరకు అతను సస్పెండ్ చేయలేదు, అతను అరెస్ట్ చేయలేదు, ఆయన కేసు బుక్ చేయలేదు. ఇది మహిళల మీద. నిన్న మొన్న మణిపూర్లో క్రైస్తవుల మీద, ముస్లింల మీద దాడులు చేసి ఎక్కడికక్కడ చంపి వాళ్ళ స్త్రీలను బట్టలు తెప్పించి రెండు రోడ్ల మీద నడుస్తూ ఉంటే ఇంకెక్కడ బేటీ బడావ్ బేటీ బచావో ఆ నినాదానికి నీకు అర్థం తెలుసా మోడీ గారు? దీనికి సమాధానం చెప్పగలుగుతావు ఈటల రాజేందర్ గారు అని ఈ సందర్భంగా మేము అడగదలుచుకుంటున్నాము. అదేవిధంగా హత్రాస్ జిల్లాలో ఒక అమ్మాయి, ఉత్తరప్రదేశ్లో ఒక హత్రాస్ జిల్లాలో ఒక దళిత అమ్మాయి, నలుగురు వ్యక్తులు, అయ్యా మీరు ఎక్కడ పోతున్నాయా, ఏం చేస్తున్నారంటే ఉద్యోగానికి పోతున్నారు. ఎక్కడ పోతున్నారు మీరు, ఎక్కడ పోతా ఉండరు? రష్యా యుద్ధంలో పనిచేయటానికి. అక్కడ యుద్ధం జరుగుతుంది కదా, జరుగుతుంది. మరి జరిగినప్పుడు మీ ప్రాణాలతో ఉంటారా అంటే వాళ్ళు ఏమన్నారంటే, వాళ్ళు ఇచ్చిన జవాబు చూస్తే ఇలా ప్రతి ఒక్క రక్తం కూడా ఉడికిపోతుంది. అయ్యా మేము ఇక్కడ ఉండి మా కుటుంబాలకు ముద్ద అన్నం పెట్టలేని పరిస్థితిలో ఉన్నాం కాబట్టి మేము అక్కడ బతికిన వాళ్ళు కనీసం వాళ్ళు ఇచ్చేటువంటి వేతనము పంపించి మా పిల్లలకు బతికిన రోజులన్నా ఒక ముద్ద పెట్టడానికి మాత్రమే ప్రాణాలు పోయినా పర్వాలేదని చెప్పి ఈరోజు జవాబు చెప్తాం.
అంటే దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి మన ఆర్థిక పరిస్థితి ఎంత దిగజారిందో. అదేవిధంగా ఢిల్లీలో మనం అందరం చూసినాం, సుమారు 15 నెలల పాటు రైతులు అందరూ కూడా, పంజాబ్ నుంచి రైతులు అందరూ కూడా మరి వాళ్ళు గిట్టుబాటు ధర కావాలని, నల్ల చట్టాలు పెడితే తీసేయాలని చెప్పేసి ఢిల్లీలో వాళ్ళు ధర్నా చేసిన 15 నెలలు. కనీసము అనేక మంది రైతులు వర్షానికి, చలికి, అనారోగ్యం పాలై రోడ్ల మీద అనేక మంది చనిపోవడం జరిగింది. అదేవిధంగా ఒక ఎంపీ కొడుకు, బీజేపీ ఎంపీ కొడుకు ఒక ర్యాలీ తీస్తుంటే ర్యాలీ మీదకి వెళ్ళి పోనిస్తే ఇమ్మీడియట్గా అక్కడ చాలా మందికి గాయాలైనాయి, ఒకరు ఇద్దరు చనిపోవడం కూడా జరిగింది. ఏం చేస్తుంది గవర్నమెంట్, మోడీ గవర్నమెంట్ మనం ఈరోజు అడగాలి. అదేవిధంగా కర్ణాటక ఎంపీ అనంత కుమార్ హెగ్డే, అదేవిధంగా అయోధ్య ఎంపీ లల్లు సింగ్, నాగ్పూర్ ఎంపీ జ్యోతి మిర్ధా, వీళ్ళు రెగ్యులర్గా ప్రకటనలు ఇస్తూ ఉన్నారు. ఏమని? మాకు 400 సీట్లు ఇస్తే ఈ భారత రాజ్యాంగాన్ని సమూలంగా మార్చేస్తాం.